హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఇవాళ ఒక హెల్తీగా టేస్టీగా ఉండే ఒక క్రేజీ వంటతో వచ్చేసానండి. కోడిగుడ్డు లేకుండా omelette. దీన్నే veg omelette, eggless omelette ఏదైనా అనొచ్చు. చాలా సింపుల్గా, ఈజీగా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలో చూసేద్దామండి. దానికంటే ముందు నాదొక రిక్వెస్ట్ అండి. నా వంట కానీ నా ఛానల్ కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన క్యారెట్, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. ఇవన్నీ ఎంత వీలైతే అంత సన్నగా తరగండి. ఇంకా ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ శనగపిండి. ఎగ్ బదులుగా శనగపిండి అన్నమాట. నేను ఒక మూడు గరిటెల శనగపిండి తీసుకున్నాను. ఇందులో ఒక హాఫ్ స్పూన్ లేదా ఒక స్పూన్ రవ్వ కలపాలి, బొంబాయి రవ్వ. రవ్వకు బదులు మీరు జొన్న పిండి కానీ, రాగి పిండి కానీ, లేకపోతే ఏదైనా అండి, గోధుమ పిండి లాంటివి కూడా యాడ్ చేయొచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఆమ్లెట్కు మంచి స్మెల్ వస్తుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్తోని. ఆ తర్వాత మన ఇంగ్రీడియంట్స్ అన్నీ అంటే ఉల్లిపాయలు, కొత్తిమీర, క్యారెట్ తురుము, కొత్తిమీర ఇవన్నీ వేసి తగినన్ని నీళ్లు పోసి ఇలా చూడండి, ఇలా గరిటె జారుగా కలిపి పెట్టుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. నేను తీసుకున్న పిండితో ఒక ఐదారు ఆమ్లెట్స్ అయితే ఈజీగా అవుతాయి. ఇప్పుడు ప్యాన్ మీద కొంచెం నూనె వేసుకొని మామూలుగా omelette వేస్తాం కదా, అలా వేసేయడమే. మరీ పల్చగా వేయకండి, ఎందుకంటే ఉల్లిపాయ, క్యారెట్ ఇవన్నీ ఉన్నాయి కదా, అంత పల్చగా రాదండి. సో కొంచెం తిక్కుగానే వస్తుంది. ఎగ్ ఎలా ప్రోటీన్ రిచ్ ఫుడ్డో ఇది కూడా మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. పైగా క్యారెట్, కొత్తిమీర అన్నీ హెల్దీనే కదా. పిల్లలు స్కూల్ నుండి వచ్చాక మంచి స్నాక్ లాగా కూడా ఇవ్వచ్చు, లేదా బ్రేక్ఫాస్ట్లో, లేదంటే నైట్ టైం అన్నా చాలామంది రైస్ తినట్లేదు కదండి, సో అట్లా నైట్ అయినా తినేయచ్చు. ఇప్పుడు మూత పెట్టి వన్ టూ మినిట్స్ కాలనివ్వాలి. అది ఎలా ఉంటుందంటే అచ్చం omelette స్మెల్ అండి, టేస్ట్ కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది. పెసరట్టు omelette పెసరట్టు కలిపిన జుగల్బందీ అనుకోండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఆమ్లెట్ని రెండో సైడ్ కూడా తిప్పుకొని ఇప్పుడు మళ్ళీ మూత అక్కర్లేదండి, కాలనివ్వాలి. రెండు సైడ్స్ కాల్ చేశాక ఇంక సర్వ్ చేసుకోవడమే.
మీకు ఇష్టం ఉంటే ఏదైనా పచ్చడితోని, చట్నీ, ఇంట్లో ఏదైనా చట్నీతోనైనా తినొచ్చు. నేనైతే ఇలా పెరుగులో కొంచెం మిరియాల పొడి, ఉప్పు వేసేసుకొని ఆ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. పెరుగు కాంబినేషన్ అన్నిటికంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టమ్మీ ఫుల్ అయిపోతుందండి. నచ్చిందా అండి మీకు? మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.